మా గురువు గారికి స్వాగతం.
నాగరు గారికి స్వాగతం.
ఆ స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
ఆ సుబ్రహ్మణ్యం గారికి స్వాగతం.
సర్వయం గారికి స్వాగతం.
ఆ స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
ఆ మా గురువు గారికి స్వాగతం.
నాగరు గారికి స్వాగతం.
ఆ స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
Hello hello hello
ఏడుకొండలవాడ ఎక్కడోడా గోవిందా.
వెంకటరమణ మడవ గాజుల వచ్చేదారా. మీరిద్దరు గోయిందా గోయిందా ఏడు సార్లు వేయాలి. కాగడ మీద నూనె వేసిన తర్వాత నేను ఇచ్చిన అరటిపళ్ళు తిని టిఫిన్ చేసి అక్కడ కూర్చుని నూనె వడ్డించాలి. అర్థమైందా? ఏడు సార్లు గోయిందా గోయిందా వేసి వేయాలి మీరిద్దరు. వేసిన తర్వాత అరటిపళ్ళు తిని టిఫిన్ చేసి అప్పుడు మన ఇక్కడ రావాలి. మీరు మీ పిల్లలు అందరూ కూడా గోయిందా గోయిందా ఏడు సార్లు వేయాలి. అబ్బాయి అమ్మాయి వేసిన తర్వాత ఆ గోయింది వెళ్ళండి. ఆ ఏడుకొండల వెంకటరమణ మడవగాజుల మత్స్యోదార దుర్గా తల్లి గోయింది. వెంకటరమణ దేవి తల్లి గోయింది. శ్రీరామ రామ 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 రామ. కళ్యాణవాసు కలియుగమందున శ్రీనివాసుడయ్యా. తిరుమల కొండల్లో దేవుడు అయ్యో దేవుడు అయ్యవా. రాడయ్యే రాజాలు ఏలుతోన్నావా ఏలుతోన్నావా. అదే రాజంజార కళ్యాణవాస కళ్యాణవాస. ఎవయ్యా ఆ తర్వాత వందరమా ఎవరాగంటే నమ్మో ఇద్దరు తల్లుల ముద్దులా తనయా. ఎవరిని ముందుగా ఏ పూజ చేసినా గానీ ముందు గణపతి పూజ చేయాలి.
గణపతి పూజ చేయాలి. ఆ ఏ పూజ లేదే పని లేదండి.
ఒక గణపతి పూజ లేనిది ఏ పూజ లేదు పని లేదమ్మా.
ఆ ఆ గణపతి పూజ చేయాలి.
ఒక ఇల్లు కట్టాలంటే, ఒక అబ్బాయికి కళ్యాణం చేయాలంటే గణపతి పూజ లేనిది ఓ గణపతి దేవా రమయ్యో వందనాలు దేవా.
ఆ గణపతి పూజ చేయాలి. ఏ పూజ లేదే పని లేదండి.
గణపతి దేవా రావయ్యో వందనాలు నా దేవా. ఏ పూజ చేసేనా తల పూజ ఇదేనయ్యా. నేను సేనా తల్లి ఇదేనయ్యా. గణపతి దేవా రావయ్యో వందనాలు నా దేవా. ఎవయ్యా నా తర్వాత వందనమా ఎవరాగంటే అమ్మా కొండలు సోనా దుర్గా దుర్గా గిరిల గిలవేలమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ. డబ్బులు వానమే ఓయమ్మ దుర్గ ఓ తల్లి దుర్గమ్మ. చిన్న పేదల్లో నా పేరు పొందేవమ్మ పేరు పొందేవమ్మ. ఎవయ్యా నా తర్వాత వందనమా ఎవరాగంటేనమ్మా. గురువు అంటారే ఎవరమ్మా గురువా. ఏమంటే ఒక గురువులే విద్య, ఒక గుడ్డు విద్య అన్నారు. ఏ పని చేసినా గాని ఆ పని గురుగారు అంటారు. గురువులే విద్య అంటే మాకు కథ నేర్పిన మహానుభావులు మహనీయులు వారు ఎక్కడ ఉంటారండి? మాది రామచంద్రపురమ రాజోటాలు తమ్ము గంగావర మండలమా కుందూరు సేవారు. మాది కుందూరు పక్కన తాడేగోయ్ గ్రామం. తాడేగోయ్ గ్రామంలో తెలిసే పుట్టేనమ్మా. వివరానికి చెడిపరిచి వైకుంఠ పరులమ్మ. వివరణానికి చెడిపరిచినవమ్మ. నా ఇంటి పేరు ముసలోరు వారు. ఇంటి పేరు ముసలోరు నా ఇంటి పేరు ముసలారా వారు. పేరు సత్యనారాయణ నా గురువు గారమ్మ. అంటే కథ నేర్పిన మహానీయులు మహానుభావులు మహానీయులు వారికి నాయన ఎవరంటేనమ్మా? అరే నా తండ్రి నా గురువా గురువర్యా. గురువా
అయ్యా అయ్యా గురువర్యా
గురుగారి భర్తలు గుర్తుగా చేసుకుందామండి.
గురువు గారు పాత్ర గుర్తుగా చేసుకున్నామండి.
ఆ.
కానీ అబ్బాయి చెప్పగా కదనగా
మా పొడిదాలు పాడాలి.
ఆజదవుడు.